శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ప్రేక్షకులకందరికీ శివ ఒక అనుగ్రహం ప్రాప్తించాలని కోరుకుంటూ ఈరోజు మనము పూజా విధానం గురించి తెలుసుకుంటాం. పూజా విధానంలో Shodashopachara Pooja గురించి మనం ఈరోజు మాట్లాడతాం. షోడశోపచార అంటే ధ్యాన, ఆవాహన, ఆసన, పాద్య, అర్ఘ్య, ఆచమ్య, స్నానం, పయాది పంచామృతాలతో స్నానం మరియు పయాది పంచామృత స్నాన తదంతరణం శుద్ధోదక స్నానం, శుద్ధోదక స్నాన తదంతరణం వస్త్రం, యజ్ఞోపవితం, ఉపవస్త్రం, అలంకారం, ఆభూషణం, విశేష అలంకారణం, గంధం, పసుపు, కుంకుమ, అక్షతతో అర్చన, పుష్పాలతో అర్చన, ధూప, దీప, నైవేద్య, తాంబూలం, ఆచం ఆచమన్యం, తర్వాత ఈ నిరాంజనం, హారతి. అయితే దీని గురించి మనం అసలు ఈ Shodashopachara Pooja సింపుల్గా మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, మన ఒక సనాతన సంస్కృతిలో అతిథి దేవోభవ అని చెప్పారు. అతిథి దేవోభవ అంటే అతిథికి దేవతలాగా మనం చూ తెలుసుకోవాలని ఆ విధంగా చెప్పారు. అతిథికి దేవతకి ఏ విధమైన అంతరణం అంతరం లేదు. ఎందుకంటే మనము అతిథికి ఇన్వైట్ చేస్తాం, అంటే మా ఒక గృహంకి రండి అని పిలుస్తాం. అదేవిధంగా దేవతకి ఆవాహన. కానీ దానికైనా ముందు మనం ఎవరికైతే పిలుస్తున్నామో వాళ్ళ, అంటే ఎవరు పిలవాలనుకుంటున్నామో వాళ్ళ ఒక ఇమేజ్ మన మైండ్లో వస్తుంది. అదే ధ్యానం. ఇప్పుడు గణపతి ధ్యానం, గణపతి ధ్యానం గజాననం భూతగణాది సేవితం కపిస్థ జంబూ ఫలచారు భక్షణం ఉమాస్తుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. అంటే గణాలకి ఆధిపతి కపిస్తం అంటే ఎలక్కాయ మరియు జంబు ఇంకా చెరుకు ఇలాంటి ఫలాలు గ్రహించే ఒక స్వామి, సమస్త శోకాలకి వినాశనం చేసే ఒక స్వామి, ఆ ఒక గణపతి ఆ స్వరూపంలో మా గృహం అందు రావాలని మనము ఆవాహన చేస్తాం. ఆ ఆవాహన అయినాక స్వామి వస్తే ఆ స్వామికి ఒక ఆసనం, మంచి ఆసనం, ఎర్ర ఎర్రటి బట్ట ఒక ఆసనం మీద ఆ స్వామికి ఆసనం ఇస్తాం. తర్వాత స్వామికి పాద్యోపాద్యం అంటే ముందు మనకు పూర్వంలో ఎవరైనా అతిథి వచ్చినప్పుడు ఇంటి బయటనే మనకి పాదాలు ఒక కడిగే వ్యవస్థ ఉంటుంది. కాళ్ళు చేతులు కడిగి వాళ్ళు గృహంలో ప్రవేశిస్తుండే. అదేవిధంగా స్వామికి మనం మనం స్వయంగా ఆ స్వామి యొక్క పాదాలకి పాద్యం సమర్పించాలి. తర్వాత హస్తాలకి అర్ఘ్యం అంటే ఉత్తరిణితో ఆ భావన చేయాలి, ఆ స్వామి యొక్క పాదాలు కడిగిస్తున్నామని. ఒక చుక్క నీళ్ళు పళ్ళెంలో వదిలేయాలి. కానీ భావన ఎలా అంటూ ఎలా ఉండాలంటే గణపతి యొక్క పాదాలు మీరు కడిగిస్తున్నారు, ఆ భావనతో నీళ్లు మీరు ఒక పళ్ళెంలో వదిలేయాలి. రెండోది హస్త్యోరర్ఘ్యాం అంటే ఆ స్వామి యొక్క నాలుగు చేతులు పాశాంకుశధరం అభయహస్తం వరముద్రతో ఉంటారు స్వామి. ఆ నాలుగు చేతులు స్వామికి మీరు హస్తాలు కడిగిస్తున్నారు. హస్త్యోరర్ఘ్యాం సమర్పయామి. ముఖే చాచ్మిన జలం అంటే నోరు కడుక్కోనికి వా స్వామికి నీళ్ళు ఇస్తున్నారు. తర్వాత ఆ స్వామికి అభిషేకం ఫస్ట్ ఆ విగ్రహానికి కానివ్వండి, లేకుంటే మీ దగ్గర ఏ స్వరూపం ఉంటే ఆ స్వరూపానికి ఉద్ధరిణితో ఫస్ట్ నీళ్లు సమర్పించాలి. తర్వాత పయస్నానం, పయ అంటే పాలతో స్నానం చేయించాలి. దది స్నానం, దదితో స్నానం చేయాలి. శకర స్నానం శకరతో, ఘృత స్నానం ఘృతంతో, మధు స్నానం తేనెతో, ఈ ఐదు రకాల పంచామృతాలతో స్నానం చేపించినాక మీరు ఇంకా మీరు చేపించగలిగితే ఫ అనేక ఫలరసాలతో కానివ్వండి, చెరుకు రసంతో కూడా మీరు స్వామికి స్నానం చేపించుకోవచ్చు. తర్వాత శుద్ధోదక స్నానం. ఈ పంచామృతాలు అన్నీ ఏంటంటే మనం ఏ విధంగా అయితే మనం మన బాడీ క్లీన్ చేసుకోనికి సబ్బు వాడతామో అదేవిధంగా దేవతలకి ఈ పంచామృతాల ద్వారా వాళ్ళ ఒక సోప్ లాగా మనం భావించాలి వాళ్ళకి క్లీన్ చేయనికి. అంటే మీకు అర్థం కానికి ఈ విధంగా చెప్తున్నాను. తర్వాత శుద్ధోదక స్నానం తర్వాత వస్త్రార్థే అక్షతాన్ని సమర్పయామి. కొన్ని అక్షంతలు తీసుకొని ఆ స్వామికి వస్త్రార్థే, స్వామి మీకు వస్త్రాలు సమర్పిస్తున్నామని రెండు అక్షంతలు వదిలేయాలి. యజ్ఞోపవితార్థే అక్షతాన్ని సమర్పయామి. స్వామి మీకు యజ్ఞోపవితం గురించి అక్షతాలు సమర్పిస్తున్నాం. ఉపవస్త్రార్థే, ఉపవస్త్రార్థే అక్షతాన్ని అంటే ఉపవస్త్రం కండువ గురించి కానివ్వండి, లేకుంటే పై వస్త్రం గురించి కానివ్వండి, దాని గురించి స్వామి మీకు ఇది సమర్పిస్తున్నామని భావంతో రెండు అక్షంతలు సమర్పించుకోవాలి. తర్వాత స్వామికి పాదాలకి, నాలుగు చేతులకి, నుదుటికి గంధం, పసుపు, కుంకుమ ఒక అలంకరణ బొట్టు పెట్టాలి. తర్వాత స్వామికి మంచి పుష్పాలతో పుష్పార్చన చేయాలి. అదేవిధంగా గరిక, గరిక స్వామికి అతి ప్రీతికరమైన, గణపతికి గరిక, శివుడికి బేల్వపత్రం, విష్ణుమూర్తికి తులసీదళం, ఇలా మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే తద్దేవతకి సంబంధించిన ఒక పత్రాల ద్వారా పత్ర పూజ అంటే అష్టోత్తర శతనామ పూజ కూడా మీరు చేసుకోవాలి. తదోపరి ధూపం, ధూపం తర్వాత దీపం, దీపం స్వామికి దీపదర్శన అంటే స్వామికి దీపం ఒకటి చూపించాలి. దీపదర్శన తర్వాత నైవేద్యం, మీరు గణపతికి లడ్డు, ఉండ్రాళ్ళు, బెల్లము, అరటి పండ్లు ఇలాంటి స్వామికి గణపతికి చాలా ఇష్టం. ఎలక్కాయ, జామున్, కాలా జామున్ అంటారు కదా అది, ఇదంతా స్వామికి చెరకు, ఇదంతా స్వామికి అతి ప్రీతికరమైన నైవేద్యాలు. ఈ విధంగా స్వామికి నైవేద్యం సమర్పించాక స్వామికి ఆచమనం అంటే తాగనికి నీళ్లు, అలా పుద్ధరితో నీళ్లు చూపించి ఒక పళ్ళెంలో వదిలేయాలి. తర్వాత మనకి ఆచమన తర్వాత హస్త ప్రక్షాళేపయామి, చేతులు కడుక్కోనికి, ముఖ ప్రక్షాళ అంటే ముఖ ప్రక్షాళేపయామి నోరు కడుక్కు కడిగేనికి, పా పాద ప్రక్షాళేపయామి అంటే పాదాలు కడిగి, ఇవన్నీ కడిగించాక ఒక తాంబూలం, స్వామికి ఒక తాంబూలం సమర్పించాలి. తాంబూలం అంటే అరటి పండు ఒక్క ఇది కాకుండా తాంబూలం అంటే మనం తాంబూలం ఏ విధంగా అయితే తింటామో ఆ విధంగా తాంబూలం సమర్పించి తర్వాత దక్షిణ దక్షిణ సమర్పించి స్వామికి హారతి నీరాంజనం చేయాలి. తర్వాత ప్రతి ఇప్పుడు అతిథి ఇందాక చెప్పుకున్నాం కదా, అతిథి దేవోభవ అంటే మనం అతిథికి ఏ కారణం లేనిది మనం ఇంటికి పిలవము. ఎవరికైనా పిలిచామంటే ఏదో మనకు దాని వెనుకల ఒక స్వార్థం అనేది మనకు ఉంటుంది. ఏదో మనకి వ్యాపారానికి డబ్బు కాల్ డబ్బు అడగనికి కావచ్చు, లేకుంటే మన పిల్లల గురించి ఒక మ్యారేజ్ ఫిక్స్ చేయనికి ఎవరైనా అడగనికి కావచ్చు, ఏదో ఒక కారణం ఉంటుంది. అదేవిధంగా గణపతికి ఇందాక మనం ధ్యానంలో ఏం ఏం చెప్పుకున్నాం, భూత గణాది సేవితం అని చెప్పాం. గజాననం భూత గణాది సేవితం. అదే ఇక్కడ మనం కంటిన్యూ చేస్తూ స్వామితో హారతి అయిపోయే తర్వాత అంటే నిరార్జనం అయిపోయిన తర్వాత మనము స్వామికి ఒక ప్రార్థన చేయాలి. విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్దితాయ నాగాననాయ శ్రుత యజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథాయ నమో నమస్తే. మనం కంకణ ధారణం చేస్తాం కదా, ఆ కంకణాలు స్వామి దగ్గర పెట్టి ఈ విధంగా ప్రార్థించాలి. రక్ష రక్ష గణాధ్యక్ష రక్ష త్రైలోక్య రక్షక భక్తానాం అభయం కర్తార్ త్రాతా భవభావన ద్విమాతృ కృపా సింధు క్షణమాత్ర గ్రజా ప్రభో వర్ధస్వం వరం దేహి వాంఛితం వాంఛితార్థ. అంటే మా యొక్క ఏ విధమైన వాంఛ అంటే వాంఛ అంటే మన కోరికలు ఏ విధంగా ఉన్నాయి ఆ సమస్త వరాలు మీరు స ప్రసాదిస్తారు స్వామి. త్రిలో రక్ష రక్ష గణాధ్యక్ష త్రైలోక్య రక్షక రక్షించండి స్వామి, త్రిలో మూడు లోకాల్లో మమ్మల్ని రక్షించండి అని ఈ విధంగా స్వామికి మనం ప్రార్థిస్తాం. ఇంకొక గమనిక, ప్రతి దేవత పూజ చేశాక ఉద్వాసన అనేది చేస్తాం. కానీ గణపతి పూజలో ఎప్పుడు ఉద్వాస చెప్పకూడదు. దానికి ఒక కారణం ఏంటంటే కలో చండీ వినాయక, కలియుగంలో అమ్మవారికి వినాయకుడికి విశేషంగా పూజ ఉంటుంది కాబట్టి. రెండో కారణం ఏంటంటే ఈ కలియుగంలో మనకు కావాల్సిన ప్రతిదీ గణపతి దగ్గర ఉంది. ఏ విధంగా అంటే స్వామికి ఇద్దరు భార్యలు, రిద్ధిదేవి, సిద్ధిదేవి. రిద్ధి అంటే డెవలప్మెంట్, సిద్ధి అంటే సక్సెస్. ఆయనకి రెండు పుత్రులు ఉన్నారు, శుభ లాభ అంటే మంచిగా జరగాలి, మనకి లాభం జరగాలి. ఇద్దరు వాళ్ళ వాళ్ళిద్దరికీ ఇద్దరు భార్యలు ఉన్నారు, త్రిష్టి పుష్టి, మనకి హెల్త్ ఇంకా వెల్త్. వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, శుభ మంగల్, ఆనంద్ ఇంకా మంగల్. అంటే ఇవన్నీ ఉంటే మనం ఆనందంగా ఉంటాం, మంచిగా హ్యాపీనెస్తో ఉంటాం. కాబట్టి గణపతికి పూజ చేసినప్పుడు ఎప్పుడు స్వామికి ఉద్వాసన చెప్పకూడదు. స్వామితో పాటు లక్ష్మీదేవికి, కులదేవ దేవతకి, కులదేవికి, మన ఒక ఇంటి దేవుడికి ఎప్పుడు ఉద్వాసన చెప్పకూడదు. శుభం భూయాత్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.